ప్రతాప్ అక్కడ దాకా కూడా ఆ రోడ్ ప్రతి రోడ్డు అసలు నా జీవితం ధన్యమైపోయింది ధన్యమైపోయింది కేసీఆర్ గారు మన తెలంగాణలో పన్నెండు వేల ఆరు వందల తొంభై డెబ్బై అరవై తొమ్మిది గ్రామాలు ఉంటే ప్రతి గ్రామంలో ఒక డంపింగ్ యాడు గ్రేవ్ యాడు తాగునీరు సాగునీరు కరెంటు ఇవన్నీ కూడా చేసిన ఘనత క్రీడా మైదానం నర్సరీ ఇవన్నీ కూడా మన కేసీఆర్ చేసిండు ఇవన్నీ కూడా ఒక బిడ్డ పెళ్ళైతే మనకు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు ఒక బిడ్డ మన ఆడబిడ్డ కొడుకు బిట్ట బిడ్డ బిట్ట కేసీఆర్ కిట్ ఇచ్చిండు పన్నెండు వేలు పదమూడు వేలు రూపాయలు ఇచ్చిండు దళితులను ధనవంతులు చేయాలని దళిత బంధు తీసుకొచ్చిండు బీసీలకు బీసీ బంద్ తీసుకొచ్చిండు ముస్లింలకు ముస్లిం బంధు తీసుకొస్తే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఫులూకులా బైన్స్ లా ఆ గవర్నమెంట్ వస్తే ఇప్పుడు వాళ్ళు పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఉన్న బంధులన్నీ బంద్ చేస్తున్నారు వాళ్ళు వాళ్ళు లీడర్లు రావాలి యాభై ఆరు సంవత్సరాలు వాళ్ళు భారతదేశం పరిపాలించారు కాంగ్రెస్ వాళ్ళ చరిత్ర తెలుసు మనకంటే కూడా పదేళ్ల ముందు వాళ్ళే ఉన్నారు ఇక్కడ ఒక్క కరెంట్ ఇవ్వలేదు నీళ్ళు ఇవ్వలేదు ఒక రెండు వందల పిలిచి వాళ్ళంతా ఏమి ఇవ్వకపోదు మోసం మోసం మాటలు మాట్లాడతారు మాట్లాడతారు మాటలు మాట్లాడచ్చారు ఇప్పుడు వాళ్ళు ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అంటారు ఫోర్ ఫోర్ గ్యారంటీలు తయారు చేసిండ్రు కానీ ఒక్కటి రెండు ఇస్తున్నారు దాంట్లో ఉన్న కొట్లాటలు పెడుతున్నారు వాళ్ళు ఇయ్యరు వాళ్ళు ఇచ్చే మనసు లేదు మొన్న మన సీఎం రేవంత్ రెడ్డి అంటాడు మాకు కాంగ్రెస్ కు ఓటేసి కేంద్రంలో మేము వస్తే ఈ ఆరు గ్యారంటీ చేస్తామంటాడు చీ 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 ఎంత దరిద్రమయా ఎన్ని అబద్ధాలు ఇంత అబద్ధాలు ప్రజలను ఇంత మోసం చేస్తారా కానీ ప్రజలంతా గుర్తుపట్టుకుంటున్నారు ప్రజలలో డిస్కషన్ వచ్చింది కాంగ్రెస్ మోసం పోయింది మనల్ని మోసం చేసింది ప్రజలు కాంగ్రెస్ అబద్ధాలు చెప్పింది కాంగ్రెస్ అంత మాయమాటలు చెప్పింది మనం కాంగ్రెస్ నమ్మొద్దని యాభై రోజులలోనే ప్రజలకు అంత అర్థం అయిపోయింది ఊరు ఊర్ల చర్చ హోటల్ ఓటల్ చర్చ ప్రతి గ్రామంలో చర్చ అయ్యో మన కేసీఆర్ రాలేదు అయ్యో మనం మోసం పోయినాం అయ్యో మనం ఓడిపోతాం అనుకోలేదు అని చెప్పి చర్చలు మొత్తం మొదలైపోయినాయి కాబట్టి ఇప్పటి సంధి గట్టి ఉండు గట్టిగా ఉన్నారు పెద్దగా వాళ్ళు ఉరగబెట్టేది ఏం లేదు వాళ్ళ మీద వాళ్ళ మీదనే ఆల్రెడీ వాళ్ళ కేంద్ర ప్రభుత్వంలో కూడా జోడో యాత్ర చేస్తే రాహుల్ గాంధీ అంత చోడో యాత్రలు అయిపోయింది మమతా బెనర్జీ వెళ్ళిపోయింది వాళ్ళ ఇండియా కూటమిలోకి వెళ్ళి ఆప వెళ్ళిపోయారు పంజాబ్ వెళ్ళి వెళ్ళిపోయారు నితీష్ బిఆర్ఐ వెళ్ళిపోయాడు వాళ్ళ ఎవ్వరు మిగిలలే ఒక్కడే మిగిలిండు రాహుల్ గాంధీ ఆయన ఎప్పుడు ఎవ్వరు వస్తలేడు ఇండియా కూటమి లేదు పీటమీ లేదు అంతా వాళ్ళు మనని కేసీఆర్ ను ఇన్ని అభివృద్ధిలు చేస్తే మన కేసీఆర్ ను బొంద పెడుతా అంటారు మన బీఆర్ఎస్ పార్టీ బొంద పెడుతా అంటారు పని చేసిన వాళ్ళు బొందలు పెడుతుంటారు వీళ్ళకి ఇప్పుడు బొందలు పెట్టేటోడు తయారైనాడు మోడీ వీళ్ళని ఇడివాడు ఇట్లా గొంతు పిస్కి పిస్కి ఫిట్ అని పిసికాడు విసుకుతాడు ఆ మోడీ సంగతి వీళ్ళకి తెలుసు ఇదివరకు పోయినసా ఐదేళ్ళలోనే ఎనిమిది మందిని మిస్కేసాడు ఇప్పుడు ఇంకా మూడు బాకున్నాయి ఈసారి మొన్న ఎంపీ ఎలక్షన్స్ కాగానే పిస్కి పిసికి వీళ్ళు అనుకుంటారు ఉద్దరిస్తాం ఇలా అది చేస్తాం ఇది చేస్తాం అనుకుంటారు కానీ ఏమీ చేయలేరు ఎందుకంటే కాంగ్రెస్ సంగతి అంతమనే తెలుసు కాంగ్రెస్ ఎమ్మెల్యేల సంగతి తెలుసు ఇప్పుడు గెలిచిన వాళ్ళ సంగతి తెలుస్తా ఇప్పుడు ఏమంటారు మాకు ఏం అప్పులు చేసిపోయినట్టు అభివృద్ధి చేసినప్పుడు కాళేశ్వరం కట్టిండు నలభై ఆరు వేల చెరువులు ఇలా మే జూన్ నిండు కుండలెక్క ఉంటున్నాయి గలగలలాడుతున్నాయి ఎక్కడ చూసినా చేపలు మన బెస్తోళ్ళు మన ముదిరాజు సోదరులు పైసలే పైసలు పైసలే పైసలు ఇలా కుర్మోళ్లకు ఆయనంత గొర్రెలు బంధు బెస్లకు ముదిరాజులకు చేపలు బంధు ఇక అన్ని బంద్గా ఇకెళ్ళి మీకు ఏది వచ్చేది లేదు వాళ్ళ వాళ్ళ మన ఎన్ని మనం కేసీఆర్ గారు ఎన్ని స్కీమ్లు ఇచ్చారో అవన్నీ కూడా వాళ్ళు బంద్ చేసుకుంటూనే ఉంటారు అదే దమ్ముంది కదా నాలుగు వేలు ఇస్తాన కదా ఆన్లైన్ లో మనకు ఆ పిక్స్ వస్తలేదా రెండు వేలు మనం ఇస్తూనే ఉండం మీరు రెండు వందలు ఇస్తే ఇప్పుడు రెండు వేలు ఇస్తున్నాం నువ్వు నాలుగు వేలు ఇస్తాను కదా నాలుగు వేలు అయి ఆన్లైన్ లో అయి అప్పు చేసాయి చూడని వద్దాను మేము అప్పు చేయొద్దాను అప్పు చేసి పేద ప్రజలకి ఏదైతే మాట ఆ మాట ప్రకారం రైతు బంధు అయి పదిహేను వేలు ఇస్తాను కదా ఇప్పటిదాకా గతి లేదు గట్టి లేదు రెండు ఎకరాలకు వేస్తున్నాం అప్పుడు అప్పుడు అవి దేనికి సరిపోతలేవు ఇది ఆ లెక్కాను సీఎం తొమ్మిది తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసి నన్ను ఏం మాట చెప్పినావు రాకముందుకు ఏం మాటలు చెప్పినావు నేను తొమ్మిది తారీఖు అన్యాసేస్తా ఇందిరమ్మ సోనియమ్మ రాజ్యం అన్నావు ఏది రాజ్యం ఎక్కడ రాజ్యం పైసలు లేవు ఉన్నాయని ఎప్పుడు వచ్చినాయన్ని వాళ్ళు ఏమంటారు ఇక మేము లంక బిందేలు వచ్చినవి ఉంటాయని అనుకున్నాము మా ఉట్టి బిందెలు లంక బిందేలు పెట్టిపోతే వీళ్ళంతా పంచుకుంది మంత్రులు మంచి ఒక్కరికి అవగాహన లేదు ఒక్కరికి అడ్మినిస్ట్రేషన్ లేదు ఒక్కరికి రాజ కరెక్ట్ పరిపాలన తెలియదు మన సీఎం కేసీఆర్ ఒక గొప్ప మహాత్ముడయా నలభై ఏళ్ళు చరిత్ర ఉన్నది ఆయన రాజకీయం చరిత్ర నలభై ఏళ్ళ చేసిండు ఎమ్మెల్యే చేసిండు తెలంగాణ తెచ్చిండు కొట్లాడిండు దాకా మనం పోయి తెలంగాణను తీసుకొచ్చిండు అసలు ఆయనను పట్టుకొని రకరకాల మాటలు మాట్లాడుతున్నారు ఇంత ద్రోహం ఎంత మాయ ఇదే వాళ్ళ మర్యాద ఇది క్రమశిక్షణ ఇది ఆ వాళ్ళ పార్టీ లక్షణాలు అభివృద్ధి చేసినా చంపుతారు అభివృద్ధి చేసినని బొంద పెడతారు ఎంత ద్రోహం పైన భగవంతుడు చల్ది బొంద పెట్టేటోడు ఉన్నాడా మీరు అవన్నీ మాటలు మాట్లాడద్దు మీరు ఇచ్చిన గ్యారంటీలు ఏన్ మేము ప్రజలలో ఉంటాం తప్పకుండా వాళ్ళ మీద వీళ్ళ మీద కేసులు పెడుతున్నారు కేసులకు భయపడం నేను అక్కలు చెల్లెళ్ళు మీ అందరికి కూడా నేను వాష్మెన్ లెక్క పనిచేస్తా మీ ఎంబడే ఉంటా నాకు వేరే పనేం లేదు మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నాదే వాడో వీడో చిన్నగాడు బొండ్రగాడు వస్తే ఎవరిని భయపడేది లేదు తప్పకుండా మన కేటీఆర్ ఉన్నాడు కేసీఆర్ ఉన్నాడు అందరం ఉన్నాం నేనున్నా మీ మల్లనున్నాడు ఇంకా కాని పనులు కూడా నా సొంతం డబ్బులతోనైనా మీకు చేసి పెట్టే బాధ్యత నాదే అని కూడా మీ అందరికీ కూడా మనవి చేస్తున్నా మీ అందరూ కూడా ధైర్యం ఉండాలి ఇవాళ ఇంత పెద్ద సభ ఇంత పెద్ద గట్కేసర్ల ఇంత పెద్ద విజయ సభకు మీరందరికి వచ్చినందుకు మీ అందరు కూడా పాదాభినందనం జై తెలంగాణ